వాళ్ళ హృదయము కఠినంగా మారుస్తాను అంటాడు. అంటే దేవుడే హృదయాలను కదిలించేది, కఠినపరిచేది. అందుకే దేవుడు ఆకర్షించుకుంటే తప్ప ఏ ఒక్కరు కూడా దేవుని యొద్దకు రాలేరు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరిని ఏర్పరచుకుంటాడో వాళ్ళే ఆయన దగ్గరికి వస్తారట. ఎవరినైతే ఏర్పరచుకుని సువార్థికులుగా, ప్రవక్తలుగా ఆయన వాడుకోవాలనుకుంటాడో వాళ్ళనే వాడుకుంటాడు. కాబట్టి ఏది జరిగినా ఆయన ప్రణాళిక లేకుండా, ఆయన చిత్తం లేకుండా జరగదు. కాబట్టి మనం ఎవరిని కూడా విమర్శించేవారుగా ఉండకూడదు, ఎవరిని వేలెత్తి చూపించేవారుగా ఉండకూడదు. దేవుని ఉగ్రతను కానీ దేవుని తీర్పును కానీ మన చేతిలోనికి తీసుకోకూడదు. ముందుగానే అబ్రహాంకి నీకు సంతానాన్ని ఇస్తానంటాడు. నాకు ఏముంటే ఏముంది, నాకు సంతానం లేదు కదా అని అడుగుతాడు దేవుణ్ణి. నిన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు దర్శనం.